omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. చోల్కరు. దాసగణు కీర్తనలు హరికథల వల్ల బాబా పేరు కొంకణ దేశంలో మారుమ్రోగిపోయింది. దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబా కీర్తిని వ్యాపింపచేసి అనేకులకు సాయి దర్శన భాగ్యం కలిగించాడు. హరికథలను వినడానికి ఎంతోమంది వస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం మనసుకు హత్తుకుపోతుంది. కొంతమందికి కథ నచ్చితే, కొంతమందికి అందులోని పాటలు, కొంతమందికి అందులోని వేదాంత భక్తి, అలాగే ఇంకొంతమందికి హాస్యం, ఇలా రకరకాల భావాలు హరికథలో నచ్చేవి. ఆ విధంగానే ఒకసారి దాసగణు ఠానాలోని కౌపినే కౌపినేశ్వరాలయంలో హరికథ చెప్పుచున్నప్పుడు ఠానా సివిల్ కోర్టులో గుమాస్తాగా పనిచేస్తున్న చోల్కర్ అనే పేదవాడు ఆ హరికథ వినడానికి వచ్చిన వాళ్ళల్లో ఉన్నాడు. అతను దాసగణు చెప్పేదంతా చాలా శ్రద్ధగా విన్నాడు. అతని మనసు కరిగి అక్కడికక్కడే మనసులో బాబాను ధ్యానించి తాను పేదవాడిని కాబట్టి కుటుంబాన్ని సరిగ్గా పోషించుకోలేకపోతున్నానని, బాబా అనుగ్రహంతో గవర్నమెంట్ పరీక్షలో పాసై స్థిరమైన ఉద్యోగం దొరికితే షిరిడీ వచ్చి బాబా పాదములకు నమస్కరించి అందరికీ కలకండా పంచిపెడతానని మొక్కుకున్నాడు. బాబా కృపతో చోల్కర్ పరీక్షలో పాసయ్యాడు. స్థిరమైన ఉద్యోగమూ దొరికింది. ఇక షిరిడీ వెళ్ళి మొక్కు చెల్లించుకోవడమే మిగిలింది. మొక్కైతే మొక్కాడు, కానీ అతడేమో బీదవాడు. కుటుంబం పెద్దడవ పెద్దదవడం వల్ల డబ్బు మిగుల్చుకొని వెళ్ళడం అంటూ సాధ్యమయ్యే పని కాదు. మనసుంటే మార్గం ఉంటుంది కదా. చోల్కర్ మనసు ఆగలేదు. అందుకే అతను ఆలోచించి ఇంటి ఖర్చు తగ్గించుకోవాలని టీలో వేసుకునే చక్కెరను మాని ఆ డబ్బును దాచడం ప్రారంభించి కొంత డబ్బు మిగుల్చుకున్న తర్వాత షిరిడీ వెళ్ళి జోగు ఇంట్లో దిగాడు. అక్కడి నుంచి ఇద్దరూ కలిసి బాబా దర్శనానికి ద్వారకామాయికి వెళ్ళారు. చోల్కరు బాబా పాదాలకు భక్తితో నమస్కరించి తాను మొక్కుకున్న ప్రకారం కలకండా పంచిపెట్టాడు. తన మనసులోని కోరికలు ఆనాటితో తీరాయని, తనకెంతో తృప్తిగా ఉందని చోల్కరు బాబాతో చెప్పాడు. అప్పుడు బాబా జోగుతో, నీ అతిథికి టీలో చక్కెర ఎక్కువగా వేసి ఇవ్వు అని అన్నారు. జోగుకు చోల్కర్ టీలో చక్కెర వేసుకోవడం మానే మానేసి ఆ డబ్బులు కూడా కూడబెట్టి షిరిడి వచ్చిన సంగతి తెలియదు కాబట్టి అతనికి బాబా మాటలలోని ఆంతర్యం అర్థం కాలేదు. కానీ చోల్కర్ దాన్ని వెంటనే గ్రహించి తన ఇంట్లో తాను చేసిన చిన్న పని బాబాను ఎలా చేరి ఎలా బాబాకు ఎలా చేరిందని ఆశ్చర్యపోయాడు. ఇది పైకి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఇందులో ఎంత ప్రేమ ఆప్యాయతలున్నాయి. ఎందుకంటే టీలో చక్కెర వేసుకోకుండా ఆ డబ్బును మిగిల్చడం అంటే అందులో చోల్కర్ మనసు, బాబా దర్శనం కోసం అతని ఆరాటం, మొక్కు త్వరగా చెల్లించాలనే ఆతృత అన్నీ కనిపిస్తాయి. మనలో ఎంతోమంది కష్టాలలో ఉన్నప్పుడు ఎంతో దీనంగా మొక్కులు మొక్కి ఆ కష్టాలు తీరగానే ఆ సంతోషంలో మొక్కులు మరిచిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే చోల్కరు ఉద్యోగం రావడానికి ఎంత ఆతృత పడ్డాడో ఆ కోరిక నెరవేరగానే తన మొక్కు చెల్లించుకోవటానికి కూడా అంతే ఆతృత చెందాడు. అది నెరవేర్చడానికి తనకు తోచిన మార్గం తాను ఎంచుకున్నాడు. ఈ రకంగా అతను చూపిన ప్రేమలోని నిజాయితీ బాబాను చేరింది. కాబట్టి ఈ కథ ద్వారా మనం గ్రహించేదేమిటంటే మనలో కలిగే ప్రతి ఆలోచన బాబాను చేరుతుంది. అది మంచి ఆలోచన అయితే బాబా ప్రేమకు పాత్రులవుతాము. కాబట్టి మనం మన ఆలోచనలన్నీ మంచి వైపుకు మళ్లించి ఆచరించడానికి ప్రయత్నించాలి. రెండు బల్లులు. ఒకసారి మసీదులో బాబా ముందు ఒక భక్తుడు కూర్చొని ఉన్నాడు. ఇంతలో గోడ మీద ఒక బల్లి టిక్కుటిక్కుమని పలికింది. ఆ బల్లి పలికిన దానికి అర్థమేమిటని ఆ భక్తుడు ఎంతో కుతూహలంతో బాబాను అడిగాడు. అది శుభశకునమా లేక అశుభమా అని కూడా అడిగాడు. అప్పుడు బాబా ఆ బల్లి చెల్లెలు ఔరంగాబాద్ నుంచి ఈ బల్లిని చూడడానికి వస్తోందని, బల్లి ఆనందిస్తోందని చెప్పారు. ఆ సమాధానం ఊహించని భక్తుడు ఆశ్చర్యపోయి ఇంకేమీ మాట్లాడకుండా కూర్చున్నాడు. కొంతసేపైన తర్వాత ఎవరో ఔరంగాబాదు నుంచి గుర్రం మీద బాబా దర్శనానికి షిరిడి వచ్చారు. అతనికి ఇంకా కొంచెం దూరం పోవాలి, కానీ అతని గుర్రము ఆకలితో ముందుకు పోలేకపోయింది. అప్పుడు అతను తన భుజం మీద ఉన్న సంచిని తీసి దుమ్ము దులిపి గుర్రాలకు ఉలవలు తేవడానికి వెళ్ళాడు. అయితే సంచిలోని దుమ్ము దులిపినప్పుడు అందులో నుంచి ఒక బల్లి కింద పడి అందరూ చూస్తుండగానే గోడ మీదకెక్కింది. ఇందాక ప్రశ్నించిన భక్తుని అదంతా జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పారు. ఆ బల్లి తన అక్క దగ్గరకు సంతోషంగా వెళ్ళింది. చాలా కాలం తరువాత కలుసుకున్న అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకరినొకరు కౌగలించుకొని ముద్దుడుకొని గుండ్రంగా తిరుగుతూ ఎక్కువ ప్రేమతో ఆడిరి. ఎక్కడి షిరిడి, ఎక్కడి ఔరంగాబాదు? గుర్రపు రౌతు ఔరంగాబాదు నుంచి బల్లిని తీసుకుని షిరిడి ఎలా వచ్చాడు? జరగబోయే సంగతిని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగారు? ఆ రకంగా బాబా మనుషుల మనసుల్లోని సంగతులను గ్రహించడమే గ్రహించి చెప్పడమే కాక బల్లి పలికిన దాని అర్థాన్ని కూడా వివరించి తన సర్వజ్ఞతకు జంతువులు కీటకాలు కూడా సమానమేనని ఉదాహరణలతో సహా నిరూపించారు.
తాత్యా కోతే పాటిల్. బాబా తన భక్తుల యోగక్షేమాల విషయంలో చాలా జాగ్రత్త వహించేవారు. ఒకసారి తాత్యా కోతే పాటీలు టాంగాలో కోపర్గాములో జరిగే సంతకు వెళ్ళాలనుకున్నాడు. హడావిడిగా మసీదుకెళ్ళి టాంగాను ఆపుకొని బాబాకు నమస్కరించి వెంటనే సంతకు బయలుదేరే హడావిడిలో ఉన్నాడు. బాబా అతనితో సంగ సంత సంగతి తరువాత, అసలు ఊరు నుంచి బయటకు వెళ్ళొద్దని చెప్పారు. కానీ తాత్యా అవేమి గమనించలేనంత తొందరలో ఉండటం చూసి శ్యామను తీసుకొని వెళ్ళమని చెప్పారు. కానీ ప్రతివారం మామూలుగా వెళ్ళే సంతకు శ్యామ అవసరమేముంటుందని తాత్యా శ్యామను తీసుకోకుండానే బజారుకు గుర్రబండి మీద బయలుదేరాడు. రెండు గుర్రాలలో ఒకటి మూడు వందల రూపాయలు పెట్టి కొన్నది. చాలా చురుకైనది. అవి చాలా వేగంగా పరిగెత్తసాగాయి. సాహుల్ బావి దగ్గర అనుకోకుండా గుర్రం కాలు తడబడి అది కూలబడిపోయింది. తాత్యా పడిపోయాడు. తాత్యాకు పెద్ద దెబ్బ తగలలేదు. కానీ తల్లివలే హెచ్చరించిన బాబా ఆజ్ఞను కాదన్నందుకు వారి ప్రేమను తలుచుకొని చాలా బాధపడ్డాడు. ఇంకొకసారి కూడా తాత్యా ఈ విధంగా కొల్హాపూర్ వెళ్ళటానికి బాబా పూర్తి అనుమతి పొందకుండానే వెళ్ళి టాంగా ప్రమాదానికి ప్రమాదానికి గురైనాడు. కానీ గండం గడిచింది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.